అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీలో భారీ మార్పులు అయితే చేశారండి. వీరికి బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు వేయబోతూ ఉన్నారు. అలాగే కొత్త పెన్షన్లు, అలాగే కొత్త పద్ధతిలో పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి కంపల్సరిగా. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్, లింక్స్ అందులో నేను ఇస్తాను. ఓకే, చూడండి, ఏప్రిల్ నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్లకైతే ఈ యొక్క మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఎలాగనంటే ఇప్పుడు వరకు కళ్ళకి ఈ యొక్క స్కానింగ్ చేసి అయితే పంపిణీ చేసేవారు, లేదా ఎవరికైనా ఏలుముద్రలు పడకపోతే సచివాలయం సిబ్బంది కానీ లేకపోతే వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ వేలుముద్ర వేసి ఎవరైతే వేలుముద్ర పడనిలో ఉంటారో వారికి ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఏప్రిల్ నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోబోతున్నారో వారందరికీ కొత్త రకమైన వేలుముద్ర స్వీకరించే మిషన్ అయితే ప్రతి సచివాలయ అసిస్టెంట్కి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి ఏదైతే మిషన్ ఉందో దాంట్లో ఎంత చిన్న డీటెయిల్స్ ఉన్నా కూడా చేతిలో వారి డీటెయిల్స్ అన్ని కూడా కలెక్ట్ చేసుకుని ఆ యొక్క ఈకేవైసీ ఏదైతే ఉంటుందో ఆ ఏలుకు సంబంధించినటువంటి వారికి అది క్యాప్చర్ అయ్యి పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంతకుముందు కళ్ళు క్యాప్చర్ చేసేవారు, అది పడకపోతే రెండో తేదీన మూడో తేదీన సచివాలయ సిబ్బంది చేసి ఇచ్చేవారు. ఇప్పుడు కొత్త డివైజు, కొత్త యాప్, అప్డేట్ అయిన యాప్ సచివాలయ సిబ్బందికి ఇవ్వడం జరిగింది. వారు అందులో ఈ యొక్క క్యాప్చరింగ్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏప్రిల్ నెల నుంచి మనకి ఒకటో తేదీ నుంచి ఎవరైతే వికలాంగులు ఉంటారో వారికి సదరం స్లాట్లు ఏవైతే ఉంటాయో, అంటే ఎవరైతే వికలాంగులు వాళ్ళ ప వారి పర్సంటేజ్ని బట్టి ఈ యొక్క పెన్షన్స్కి అయితే అప్లై చేసుకోవడానికి సచివాలయంలో అయితే స్లాట్లు అయితే ఓపెన్ అవుతున్నాయి అనమాట. సో మీరు అక్కడికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు పట్టుకుని వెళ్తే మీకు అక్కడ స్లాట్ బుకింగ్ చేయడం జరిగింది. తర్వాత మీరు ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఎంత శాతం ఉందనేది తెలుసుకుని ఆ సర్టిఫికేట్ మీరు తీసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పెన్షన్స్కి ఎలిజిబిలిటీ అయితే అవుతుంది అనమాట. అలాగే మూడవది వచ్చేసి మే నెల నుంచి మనకి కొత్త పెన్షన్లో ఎవరైతే ఈ యొక్క వికలాంగులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ కొత్త పెన్షన్స్కి అప్లికేషన్స్, కొత్త పెన్షన్స్ ఏవైతే ఇంతకుముందు పెట్టుకున్నారో వారిని అర్హులుగా ఈ యొక్క మే నెలలో ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. సో మే నెలలో మనకి కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఎవరికి బ్యాంక్ అకౌంట్లో వేయబోతున్నారంటే ఎవరైతే ఈ ఏప్రిల్ నెలలో హాస్టల్లో ఉండి చదువుకుంటున్న ఎవరైతే విద్యార్థులు ఉంటారో, అంటే వారు ప్రతిసారి పెన్షన్స్ కోసం సొంత ఊరు రావటం, వికలాంగులు ఇలా ఇబ్బంది పడడంతో ప్రభుత్వం సచివాలయంలో ఎవరెవరైతే హాస్టల్లో చదువుకుంటున్న విద్యార్థులు ఉంటారో సచివాలయ సిబ్బంది ఆ లిస్టు తయారు చేసి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. సో హాస్టల్లో చదువుకునే పిల్లలకు మాత్రమే వారి బ్యాంక్ ఖాతాలో ఏప్రిల్ నెలలో డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో చాలామందికి డౌట్ ఏంటంటే ఉగాది అలాగే రంజాన్ సెలవులు ఉన్నాయి కదా వేస్తారంటే, ఆల్రెడీ శనివారమే సచివాలయ సిబ్బందికి డబ్బులు వేసేశారు. వారు ఒకటో తేదీ రెండో తేదీన ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది పంపిణీ చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో ఈ కొత్త నాలుగు అప్డేట్స్ అయితే ఇవి. మీకు వీడియో చక్కగా తెలిసిందనుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.